క్రీస్తునందు సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసు క్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రైన దేవునికి ప్రభువైన క్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానండి. మరి బాగున్నారండి? వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాఠంలోనికి వెళదామండి. మత్తయి గారు రాసిన సువార్త 15వ అధ్యాయం 6వ వచనం. మీరు మీ పారంపర్య ఆచారం నిమిత్తమై దేవుని వాక్యమును నిరర్ధకము చేయుచున్నారు. ప్రార్థన చేసు. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, మీ ప్రియకుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నాము నాయన. అయా కూడిక అంతట్లో మీరే ఉంది నడిపించండి ఆయన. వాక్యం బోధించుండగా ఈ లోక సంబంధమైన జ్ఞానంతో కాకుండా మీ జ్ఞానంతో మాట్లాడే భాగ్యం దయచేస్తారని మా ప్రభువైన యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభుని లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనసు పొందమని ప్రకటింప మొదలుపెట్టారు. అంశం పాఠం పేరు ఏంటంటే భక్తి విషయంలో తమాషా చేయమాకు, అయితే తమాషాగా ఉండమాకు. భక్తి విషయాల్లో తమాషా చేస్తే దేవుడు ఊకోడు. నేను ప్రార్థనకు వెళుతున్నాను, ప్రార్థనకి వెళ్ళి వస్తున్నాను, నేను భక్తిగా ఉన్నానని నువ్వు అనుకోని నువ్వు నీ ఇష్టానుసారంగా జీవిస్తే దేవుడు ఊకోడు. హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 31వ వచనంలో ఏమని ఉంటుంది? జీవము గల దేవుని చేతిలో పడుట బహు భయంకరం. నువ్వు భక్తి విషయంలో ఆటాడుతున్నావేమో. యేసుక్రీస్తు ప్రభువారు కరుణామయుడు, దయామయుడు, ప్రేమామయుడు అని ఆయన ఏమి అనలే అనుకోని గన నువ్వు తమాషాగా జీవిస్తూ ఉంటే ఆయన ఇప్పుడు రక్షకుడిగా ఉన్నాడు, తర్వాత శిక్షకుడిగా ఉంటాడు, శిక్షకుడిగా కనబడతారు. ఈ రోజున నువ్వు చేసిన క్రియలో, నువ్వు మాట్లాడిన మాటలో ప్రతి ఒక్కటి కూడా దేవునికి లెక్క చెప్పాలి. అందుకనే యేసుక్రీస్తు ప్రభువారు పరలోకం నుండి లోకానికి వచ్చి ఆయన మనిషి కుమారుడుగా ఈ లోకానికి వచ్చి దేవుని కుమారుడు, మనిషి కుమారుడిగా వచ్చి ఆయన చెబుతున్న సందర్భాలు ఎలా ఉంటుందనంటే, మనిషి కుమారుడు ఈ విధంగా చెబుతున్నాడు, మనిషి కుమారుడు ఎదుట మీరు నిలబడాలి అని చెప్పి ఉన్నారు. ఆయనే యేసుక్రీస్తు ప్రభువారు. ఆయనే చెప్పారు, మనుషులు పలుకు వ్యర్థమైన ప్రతి మాటను గూర్చి విమర్శ దినమున లెక్క చెప్పాలి అని. ఈ దేహంతో జరిగించిన దానికి అవి మంచివైనా సరే చెడ్డవైనా సరే క్రీస్తు ఎదుట, క్రీస్తు న్యాయపీఠం ఎదుట నిలబడ్డప్పుడు లెక్క చెప్పాలి.
న్యాయపీఠము.
నేను మనుషులకు భయపడను, నువ్వు మనుషులకి నేను భయపడనని నువ్వు అనుకుంటున్నావు. బైబిల్ గ్రంథం చెబుతున్న విషయం, నువ్వు మనిషికే భయపడనప్పుడు నువ్వు దేవునికి ఎలా భయపడతావు? తల్లిదండ్రులను చూడన నీవు దేవుణ్ణి ఎలా ప్రేమిస్తావు? భార్యను ప్రేమించని నీవు నువ్వు భక్తిగా ఎలా ఉంటావు? భర్తను గౌరవించని నీవు దేవుని పట్ల భయం ఎలా కలిగి ఉంటావు? నువ్వు పిల్లలను సరిగా పెంచని నీవు ఎలా నువ్వు దేవునిలో నువ్వు సరిగా ఉంటావు? ఇవన్నీ ఏంటో తెలుసండి, ఈ లోకంలోని నాకెందుకులే, నాకు నేను ప్రార్థనకు వెడుతున్నాను, నాకు ఏమీ అవసరం లేదని మనిషి అనుకుంటుండు. కానీ లోకంలో నువ్వు ఒక్కొక్క వ్యక్తితోని ఒక్కొక్క విధానం నువ్వు కలిగి ఉన్న దాన్ని బట్టే దేవుని పట్ల నువ్వు ఉండగలుగుతావు. ఇప్పుడు నీవు దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలవక, అపహాసులు కూర్చుండు చోటన కూర్చుండక అనని బైబిల్ గ్రంథంలో ఉంది. కానీ నువ్వు అవన్నీ చేస్తూ నేను భక్తిగా ఉన్నానంటే సరిపోతుందా? దేవుడు దొంగతనం చేయొద్దు, వ్యభిచారించవద్దు, అబద్ధ సాక్ష్యాలు పలకవద్దు, ఇవన్నీ చెప్పారు. నువ్వు ప్రార్థనకు వెళుతూ ఇవన్నీ చేస్తూ ఉంటే ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచించండి. నాకు ఎవరు నచ్చరండి, నాకు అన్నీ, నాకు మొత్తం దేవుడేని అంటున్నావు. కానీ దేవుడు చెబుతున్న విషయం ఏంటో తెలుసండి, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు అని చెప్పారు. ఆ ప్రేమ నీకు ప్రేమ ఉండదు. కానీ పైకి మాత్రం ఏం చెబుతూ, నాకు దేవుడు మాటలాడితే మనిషి నాకు అంతా దేవుడేనండి, నాకు అంతా దేవుడే, దేవుడు లేకపోతే ఏముంది, దేవుడు లేకపోతే ఏమీ లేదు, అది కరెక్టే, సమస్తం చేసింది ఆయనే. కానీ నీ మాటల్లో మనిషిని నమ్మిస్తున్నావు. కానీ నీ హృదయం ఎలా ఉంది? హృదయం నిండిన దానిని బట్టే నోరు మాట్లాడుతుంది. మార్కు సువార్త 7:21, హృదయంలో నుండే చెడ్డవన్నీ కూడా బయటకు వస్తాయని చెప్పారు. అంటే నీ హృదయంలో ఏదైతే కలిగి ఉన్నావో నువ్వు అదే మాట్లాడుతావు. నీ ఆలోచనలో కానీ నీ హృదయంలో కానీ ఎవరైతే ఉన్నారో నువ్వు వారితోనే స్నేహం చేస్తావు. అంటే నీ స్నేహం అనేది నువ్వెవరితో చేస్తున్నావో ఆ వ్యక్తిని బట్టి నువ్వు ఎలాంటి వ్యక్తివో ఎలాంటి వారివో తెలిసిపోతుంది.
నీవు ప్రార్థన చేసే వారి స్నేహం నువ్వు ఎక్కువగా కోరుకున్నావు అనుకోండి, తిమోతికి రాసిన పత్రికలో ఉంటుంది, నువ్వు యవనేచ్ఛ నుండి పారిపోము. తిమోతి రాసిన పత్రిక 2 తిమోతి 2వ అధ్యాయం 22వ వచనం, నువ్వు యవనేచ్ఛ నుండి పారిపోము, నువ్వు ప్రార్థన చేసే వారితో ఏమెతుకులాడాలంట? నీతిని ఆ ప్రేమను వెంటాడుము అనేది ఉంటుందన్నమాట. అంటే ప్రార్థన చేసే వారితో నువ్వు స్నేహం కలిగి ఉంటే నువ్వు ప్రార్థన చేస్తున్నట్టే. ఒక మూవీ చూసే వాళ్ళతో కానీ, ఎక్కువ మాట్లాడే వాళ్ళతో కానీ, నువ్వు ఏదైతే కలిగి ఉన్నావో నువ్వు వాళ్ళ దగ్గరికే వెళతావు, నువ్వు అదే చేస్తావు అనమాట. సేవకుడు చూడండి, ఎక్కువగా ఇంకొక సేవకుడితో ఉండటానికి కానీ, లేకపోతే సువార్త చెప్పడానికి కానీ వెళతారు. ఎందుకనంటే తన ఆలోచన అది కలిగి ఉంది కాబట్టి. ఒక సేవకుడు కానీ విశ్వాసి కానీ ఎవరైనా కానీ ఏదైతే కలిగి ఉంటారో దానిని బట్టే వారి క్రియలు ఉంటాయి. వారి హృదయంలో ఏదైతే ఉందో అదే వారు కలిగి ఉంటారు. ఈ మధ్య ఇంకో కొత్తగా అంటే ఈ లోకంలో ఒకటి కనిపెట్టారు. ఏంటంటే మనిషి యొక్క ఆలోచన బట్టి ఇప్పుడు ఫోన్ చూస్తున్నారండి, ఆ ఫోన్లోని ఆ స్టేటస్లో ఏదైతే పెడతారో వారి ఆలోచనలు అదే ఉందని కనిపెట్టారు, అది చెబుతున్నారు. అంటే మనిషి ఒక ఆలోచన ఏదైతే కలిగి ఉందో అదే ఆ ఫోన్లో అవి కనపడుతూ ఉంటాయి. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ గ్రంథం ఏం చెబుతుందనంటే భక్తి విషయాల్లో ఆట ఆడొద్దు. భక్తి విషయాల్లో నువ్వు ఎలా ఉండాలంటే నువ్వు జాగ్రత్త కలిగి ఉండాలి. బైబిల్ గ్రంథంలోని కొంతమంది భక్తులను చూడండి, అబ్రహాం గారిని చూడండి, ఆయన ఏం కలిగి ఉండండి? దేవుని పట్ల విశ్వాసం కలిగి ఉండు. ఈ రోజున మనకి ఏది జరగట్లేదు అని అంటే, ఏ అద్భుతం కానీ ఏది కానీ జరగట్లేదు అని అంటే మనం భక్తిగా లేవనమాట. మనుషుల మీద ఉన్న ఇష్టం నీకు దేవుని మీద ఇష్టం ఉందా? మనుషులతో మాట్లాడే నీవు ఎక్కువగా దేవునితో మాట్లాడుకుంటున్నావా? మనుషులతో చేసే స్నేహం నీవు దేవునితో చేస్తున్నావా? ఎందుకని చేయలేకపోతున్నావు? ఎందుకని నువ్వు ప్రార్థన చేయలేకపోతున్నావు? ఒకసారి ఆలోచించు. ఎందుకనంటే నీకు దేవుడు 24 గంటలు ఇస్తే నువ్వు దేవునితో ఎంతసేపు గడుపుతున్నావు? దేవునితో నువ్వు ఎంతగా మాట్లాడుతున్నావు? మళ్ళా ఇంకా చెప్పే విషయం ఏంటంటే, నాకు అమ్మో దేవుడు లేకుండా ఏముంది, నా మొత్తం దేవుడే చేసేది, దేవుడే నాకు అన్ని, దేవుడే, అంతా దేవుడే. ఆ దేవునితో నువ్వు ఎప్పుడన్నా మాట్లాడుకున్నావా? దేవునితో ఎప్పుడన్నా మాట్లాడివు నువ్వు?
దేవునికి ఎప్పుడన్నా ఫోన్ చేసినవా? వ్యర్థమైన అన్ని ఫోన్ కాల్స్ అన్నీ మాట్లాడతావు, దేవునికి ఎప్పుడన్నా చేసి మాట్లాడినవా? అంటే దేవుని నెంబర్ ఏదండి, ఫోన్ నెంబర్ ఏదండి అని అంటే నేను ఒక నెంబర్ చెప్పాను. ఆ నెంబర్ చెప్తే ఆ సంఘంలో అన్నారు, ఏమండి నిజంగా ఫోన్ చేస్తారేమో వీళ్ళు అన్నారు. ఆ నెంబర్ ఏంటో తెలుసండి, దేవుని ఫోన్ నెంబరు యిర్మీయా 33:3. వాళ్ళు మొత్తం ఎమ్మటనే వీళ్ళు నిజంగా ఫోన్ చేసేటట్టుకుంటారా? 33:3లో ఏముంటుందండి? మనం బైబిల్ చదివితే టక్ అని చెప్పేస్తాం. కొంతమంది సంఘాల్లో చూడండి, రిఫరెన్స్ రాగానే, మాట రాగానే టక్కని చదువుతూనే ఉంటారు, చెప్పేస్తుంటారు, చదువుతూ ఉంటారు. ఎంత ఇదిగా ఉంటారో. వాళ్ళు చేసే పని ఏంటి? వాళ్ళు అంత స్పీడ్గా ఎలా తీస్తున్నారు, అంత స్పీడ్గా ఎలా చదువుతున్నారని అంటే వాళ్ళు బైబుల్ చదువుతున్నారు కాబట్టి. యిర్మీయా 33:3లో ఏముందనంటే, నాకు మొరపెట్టము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదను, నీకు తెలియని సంగతులు, గూఢమైన సంగతులు నేను నీకు తెలియజేస్తానని ఉంటుంది. నాకు మొరపెట్టు అని ఆయన చెబుతూ ఉన్నారు. అంటే మొరపెట్టడం అంటే ఏంటి? దేవునికి ఫోన్ చేసి దేవునితో మాట్లాడుకోవటం. దేవునితో నువ్వు మాట్లాడుకున్నావా? ఎక్కడికైనా వెళ్ళాలంటే చూడండి, హడావుడిగా హడావుడిగా ఎంత స్పీడ్గా వెళ్ళిపోతామో. దేవునితో మాట్లాడుకుంటున్నావా? వాక్యం దేవుడు మనతో మాట్లాడటం. ఒక రోజు మొత్తంలో నువ్వు బైబిల్ తీసి చదువుతావా? మరలా నువ్వెవరివి? విశ్వాసవి. మరలా నువ్వెవరివి? ప్రార్థనకి వెళ్ళే వ్యక్తివి. కానీ ఒక్క ఆదివారం తప్ప మిగతా సమయంలో బైబిల్ తీయరు, ప్రార్థన చేయరు, దేవునితో సహవాసం కూడా ఉండదు. ఇలాగైతే ఎలాగండి? నీ భక్తి విషయాల్లో నువ్వేం చేస్తున్నావు? ఆట ఆడుతున్నావు. అలా ఉండకూడదు. దావీదు గారు చూడండి, చిన్న వయసులో నుంచి అన్నీ కూడా దేవుని మీదే ఆధారపడడం. ప్రతి ఒక్కటి కూడా దేవుని మీద ఆధారపడడమే కాదండి, దేవుని గురించి చెప్పిండు ఆయన. మరి దేవుని గురించి నువ్వు చెబుతున్నావా? దేవుని గురించి నువ్వు ప్రకటిస్తున్నావా? నీ పిల్లలకు చెబుతున్నావా? యేసుక్రీస్తు ప్రభువారు ఈ విధంగా ఉన్నారని, యేసు జ్ఞానమందును వయసునందును దేవుని దయందును మనుషుల దయందును వర్ధిల్లుచుండెను. ఆయన వర్ధిల్లారయ్యా, ఇదిగో ఈ విధంగా ఉండాలని చెబుతున్నావా? వాడు స్కూల్కి వెళ్ళేటప్పుడు ప్రార్థన, వాక్యం చదివి ప్రార్థన చేసుకోమని చెబుతున్నావా? హడావుడిగా బయలుదేరటం, హడావుడిగా వెళ్ళిపోవటం పిల్లలు. వీళ్ళు ఎప్పుడు లెగుస్తారు? వీళ్ళు ఎప్పుడో పొద్దు పొడిచిన తర్వాత లెగుస్తారు. బైబిల్ గ్రంథం అదేనా చెబుతుంది? ఎప్పుడు లెగమని చెబుతుంది? రేయి మొదటి జామున లేచి నీళ్లు కుమ్మరించినట్టు కుమ్మరించు అని చెబుతూ ఉంది.
7-8ంటికి సూర్యుడు వచ్చిన తర్వాత కాదండి, సూర్యోదయం ముందే నువ్వేం చేయాలి? లెగాలి. గుణవతి అయిన భార్య లక్షణాలు చూడండి ఏ విధంగా ఉంటుందో. ఇవన్నీ ప్రతి ఒక్కటి కూడా గ్రంథంలోనే ఉంది. అంటే నువ్వేది ఇదొక్కడ కూడా నువ్వేమి చెయ్యట్లేదంటే కుటుంబంలో ఒక జ్ఞానం కలిగి కానీ, ఒక బాధ్యతగా కానీ, భర్త పట్ల, భార్య పట్ల, పిల్లల పట్ల, లేకపోతే అసలు నీ భక్తి విషయాలు ఇవన్నీ కూడా నువ్వు జాగ్రత్త కలిగి లేవు అని అంటే నీకు దేవుడు అంటే ఇష్టం ఉందా? ఎవరైనా ఒక వ్యక్తి ఇష్టమైతే ఆ వ్యక్తితోనే మాట్లాడాలని చూస్తాం, ఆ వ్యక్తితోనే స్నేహం చేయాలని చూస్తాం. మరి మాట పైకి మాత్రం నువ్వు దేవుడు అంటున్నావు. అంటే నీ నోటిలోనే దేవుడు కానీ నీ క్రియల్లో దేవుడు లేడు. నీ నోట్లో దేవుడు. చాలా మంది చేస్తున్న విషయం ఇదే. నువ్వు భక్తిగా ఉన్నావో లేదో నిన్ను నువ్వు పరీక్షించుకో. ఇక్కడ చెబుతున్న విషయం ఏంటంటే పారంపర్య ఆచారాలు, మా తాతలు అలా చేశారు, ముత్తాతలు అలా చేశారని ఆచారాలు చేస్తూ ఉన్నారు. ఈ రోజున ఎవరైనా కానీ ఒక అవి ఎందుకు చేస్తున్నారండి ఎవరైనా అడిగారు అనుకోండి, ఏం చెబుతారు? ఇప్పుడు ఒక కార్యక్రమం ఏదైనా చేస్తుంటే ఆచారాలు చేస్తూ ఉన్నారు. ఆచారాలు చేసేటప్పుడు ఇవి ఎందుకు చేస్తున్నారు అని అంటే ఎవరు చేశారు? మా తాతోళ్ళు ముత్తాతలు చేశారని చెబుతారు. ఎవరు చెప్పారు మీకంటే? ఇప్పుడు ఉండోళ్ళు వాళ్ళు చెప్పారండి మేము చేస్తున్నాం, వాళ్ళు అటు చేశారంటారు అంటాం. ఇప్పుడు నీ పాపనో బాబునో బలి దేవునికి ఇవ్వమని అని కానీ ఎవరన్నా వచ్చి చెప్పారనుకోండి, నువ్వు ఇస్తావా? నువ్వేమంటావు? ఎవరేమన్నారు, ఎక్కడ ఇమ్మన్నారు అని నువ్వు అడుగుతావు. అప్పుడు బైబుల్ గ్రంథంలోని అబ్రహాము గారిని దేవుడు ఇస్సాకును బలి అన్నప్పుడు అబ్రహాం గారు తీసుకెళ్లి బలి పోయారా లేదా అనే విషయం నీకు చెబితే నువ్వేమంటావు? అప్పుడు ఏమంటావు? అప్పుడు ఏమంటావంటే, ఒబ్బో ఏమండి అది పితరుల యుగం అండి, దేవుడు అబ్రహాం గారిని అడిగిండు కానీ అబ్రహాం గారికి చెప్పారు కానీ మాకు కాదండి అని చెబుతూ. అవునా కాదా? కానీ ఆచారాలు వచ్చేసరికి ఏం చెబుతావు నువ్వు? ఏం చేస్తావు అంటే నీ పిల్లల్ని ఇవ్వమంటేనేమో, దేవుడు ఇవ్వమంటేనేమో అది అబ్రహాం గారికి సంబంధించిన విషయమా? అంటే ఇప్పుడు ఆచారాలు చేస్తున్నావు అని అంటే ఎందుకు చేస్తున్నావు అంటే వాళ్ళు మా తాతలు ముత్తాతలు చేశారంటావా? చూశారండి మనిషి యొక్క ఆలోచన. మనిషి ఎటు కావాలంటూ ఎటు కావాలంటూ మారిపోతారు. ఇలా ఇలా ఆటలాడితే దేవుడు ఊకోడండి. అర్థమవుతుందండి?
దేవునితో ఆటలాడకూడదు. తండ్రి అయిన దేవుడు ఎంత రోషం గల దేవుడో తెలుసండి. అపోస్తలుడైన పౌలు గారు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 10వ అధ్యాయం 1వ వచనం నుంచి చూడండి, ఇశ్రాయేలు ప్రజల గురించి చెబుతారు అపోస్తలుడైన పౌలు గారు. ఎంత రోషం గల దేవుడు ఆయన. ఈ రోజున నీకు నాకు ఎవరికైనా శిక్ష రావట్లేదనంటే మధ్యవర్తిగా యేసుక్రీస్తు ప్రభువారు ఉన్నారు కాబట్టి. ఆయన తర్వాత రక్షకుడుగా, ఇప్పుడు రక్షకుడిగా ఉన్న తర్వాత శిక్షకుడిగా కనబడతారు. ఆ రోజు నువ్వు ప్రభు అన్నా పట్టించుకోడు, కేకలు పెట్టినా పట్టించుకోడు. ఇప్పుడు నువ్వు నీ ఇష్టానుసారంగా నోరుంది కదా అని నీ ఇష్టానుసారంగా మాట్లాడేసి, నాకు వయసు ఉంది కదా అని నీ ఇష్టానుసారంగా తిరిగేసి ఎక్కడ పడితే అక్కడ వెళ్ళిపోయి ఒక బాధ్యత అంటూ లేకుండా, కుటుంబాన్ని పట్టించుకోకుండా, లేకపోతే సేవకుని పట్టించుకోకుండా, లేకపోతే నీ ఇష్టానుసారంగా ఎలా పడితే అలా మాట్లాడితే ఒక రోజున మొత్తం బయటకు తీస్తారు దేవుడు. చూడట్లేదు అనుకుంటున్నారా? కీర్తన 139 1వ వచనం నుంచి చూస్తే, నువ్వు కూర్చుండుట, లేచుట, పడుకునుట మొత్తం కూడా నాకు తెలుసు. నేను దూరంగా ఉండి చూసే దేవుణ్ణి కాదు, సమీపంగా ఉన్నాను నేను అని ఆయన చెబుతూ ఉన్నారు. దేవుడు అప్పచెప్పిన బాధ్యతల్లో భర్త అయినా, భార్య అయినా, పిల్లలైనా, సేవకుడైనా, సంఘమైనా, ఏదైనప్పటికీ కూడా ఆయన చెప్పింది చెప్పినట్టుగా చేయకపోతే అస్సలు ఊరుకోరు. ఒక్కొక్క సందర్భాల్లో నేను కొంచెం బాగా ఈ కుటుంబ విషయాల్లో కొంచెం బాధ తట్టుకోలేక వెళ్ళిపోతాను. వెళ్ళిపోయి అసలు ఇంటికి రాకూడదు నేను అనుకుంటాను ఒక్కొక్కసారి. నీకు వెళ్ళకూడదు, ఆ బాధ అసలు తట్టుకోలేము, వెళ్ళకూడదు అనుకొని కొంచెం సేపు ఆడ ఉండటంతోనే దేవుడు మాట్లాడతారు, ఇది కరెక్ట్ కాదు, ఇలా వచ్చేయడం కరెక్ట్ కాదు, ఇలా ఉండడం కరెక్ట్ కాదు, ఎల్లు, నీ బాధ్యత అది, నువ్వు చేయాలి అని చెప్పినప్పుడు మరలా ఏ టైం అయినా కానీ మరలా తిరిగి వచ్చేస్తాను ఇంటికి. కుటుంబంలో అందరూ కూడా ఒక ఐక్యత కలిగి, ఒక ప్రేమ కలిగి అర్థం చేసుకొని ఉంటే ఆ కుటుంబం సంతోషంగా ఉంటుంది. కుటుంబంలో ఒక్క వ్యక్తి మారకపోయినా కానీ అది చాలా ప్రమాదం అండి. కొంతమంది దేవుళ్ళో ఉండి ఒక్క వ్యక్తి కన్నా దేవుళ్ళో లేకుండా దెయ్యంలో ఉంటే అది ఎంత ప్రమాదం, ఆ బాధ ఎలా ఉంటుందో తెలుసండి అసలు. ఈ వ్యక్తులు మారిన వ్యక్తులు మాట్లాడలేరు, మారిన వ్యక్తులు గద్దించలేరు, మారిన వ్యక్తులు వాళ్ళు దేవుని ప్రేమ కలిగి ఉంటారు. వీళ్ళేమో వైనష్టానుసారంగా మాట్లాడతారు, మనసేమో బాధపడిద్ది. ఒక్కసారి ఆలోచించండి ప్రతి ఒక్కటి కూడా. నువ్వు ప్రార్థనకు వెడుతున్నానంటున్నావు, నువ్వు వాక్యం చదువుతానంటున్నావు, ప్రార్థన చేస్తున్నానంటున్నావు, నీ మనస్సాక్షి నీకు చెప్పట్లేదా? ఒక్కసారి ఆలోచించండి. ప్రతి ఒక్కరూ కూడా గమనించుకోవాలి. ప్రతి ఒక్కరూ కూడా భక్తి విషయాల్లో ఎప్పుడు కూడా ఆట అనేది ఆడకూడదండి, తమాషా చేయకూడదు. భక్తి విషయాల్లో చాలా కరెక్ట్గా ఉండాలి. అందుకని ప్రతి ఒక్కరు గమనించుకోవాలి. ఏ ఒక్కరు కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదని యేసు క్రీస్తు ప్రభు వారు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం శిలువలో తన ప్రాణాన్ని పెట్టి ఉన్నారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రైన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభువు పేరిట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అందరికీ.